Hi friends, welcome to Satyavathi kitchen. ఇవాళ మనం చేసే recipe వచ్చి ఎండు రొయ్యలు కోడిగుడ్లు ఇగురు. దానికి కావాల్సిన పదార్థాలు ఎండు రొయ్యలు, ఎగ్స్ని మనం బాయిల్ చేసి దానికి పిల్ తీసి మూడు గుడ్లు నేను తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం. ఈ ఇంగ్రీడియంట్స్ మనకు ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఈ ఎండు రొయ్యలను మనం ఏం చేద్దామంటే కొంచెం వాటర్ పోసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం ఎందుకు పెట్టుకుంటే వల్ల ఏంటంటే కర్రీ బాగుంటుంది, రొయ్య కూడా బాగా ఉడికి మంచిగా ఉంటుంది. కాబట్టి కొంచెం మనం వాటర్లో నానబెట్టు ఒక్క ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఒక కళాయి, మందపాటి కళాయి తీసుకొని దాన్ని కొంచెం హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ స్టవ్ అంటించుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. నేను ఈ మధ్య వీడియోలు పెట్టడం కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే, మీరు షేర్ చేస్తే చాలామంది నా వీడియోలు ఇంకా ఇంకా రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు మనం ఆ కళాయి కొంచెం హీట్ అవనిద్దాం. హీట్ అయ్యాక ఏం చేయాలంటే ఇందులో మనం కొద్దిగా ఆయిల్ ఆయిల్ ఏంటంటే మనకి దీనికి కొంచెం ఇగురుకు వచ్చేసరికి ఎప్పుడు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఈ కళాయిని కొంచెం హీట్ అయ్యేటట్టు చేసుకున్నాను. దీనిలో ఆయిల్ ఆయిల్ ఏంటంటే కొంచెం ఒక రెండు మామూలు కర్రీ మీద దీనికి టూ స్పూన్స్ ఎక్స్ట్రానే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రొయ్యల్ని అన్ని వాటర్ నుంచి తీసుకొని రొయ్యలు మొత్తం వేసేసుకుందాం. దీంట్లో ఏంటంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను రొయ్యలు, మీకు ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు. నేనంటే కొంచెం ఎక్కువ రొయ్యలు ఉంటే టేస్ట్ బాగుంటుందని కొంచెం ఎక్కువే వేసాను నేను. ఈ రొయ్యల్ని మనం నూనెలో బాగా ఫ్రై అవ్వాలి, ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. వీటిని మనం బాగా పచ్చి వాసన పోయేదాకా ఈ నూనెలో, అలానే హై పెట్టకూడదు ఫ్రెండ్స్, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మనకి స్మెల్ తెలుస్తుంది అనమాట. ఈ రొయ్యి ఫ్రై అయినట్లు స్మెల్ వచ్చేదాకా అది రోస్ట్ కూడా అవ్వాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకోవాలన్నమాట. ఇది వేపకపోతే మనకి పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. అంటే మనకి ఇష్టం ఉంటే కరివేపాకు, ఇంకా మన ఇష్టం ఏవైనా పోపు దినుసులు అవి వేసుకోవచ్చు. మా స్టైల్ అయితే ఇది ఫ్రెండ్స్. నేనైతే ఆ పోపు దినుసులు, కరివేపాకు ఇవి యూజ్ చేయను. దీంట్లో నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం ఇవి కూడా రొయ్యలకి బాగా కలిసి మగ్గేటట్టు కొంచెం మగ్గేదాకా ఉండాలన్నమాట. ఎవరిష్టం వాళ్ళది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు నాన్ వెజ్కి వచ్చేసరికి ఏంటంటే మనం పోపు దినుసులు వేస్తే కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. నేను నాన్ వెజ్కి అన్నిటికి కూడా పోపు దినుసులు అవాయిడ్ చేసేస్తాను. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం సాల్ట్, ఇగురుకి సరిపడిన సాల్ట్ ఇప్పుడు మనం చూసేసుకుంటే తర్వాత తగ్గితే వేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా పసుపు, ఈ పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కానీ ఈ కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నేను అన్నాను కాదు కానీ ఇదేంటంటే మనకి ఇందులో ఎగ్గు రొయ్యలు రెండు కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది. అంటే ఇవి పచ్చివైనా బాగుంటుంది, కాకపోతే ఇవి డ్రై కదా, ఎండు రొయ్యలు కదా, ఇవి కూడా బాగుంటాయి. ఇవి కొందరు ఇష్టపడరు, కాకపోతే ఇవి వండుకునే తీరులో వండుకుని తింటే ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కారం, అంటే మనకు టేస్ట్ మనం తినే అంత మోతాదులో మనం తినే మోతాదులో కారం కూడా వేసుకోవాలి.
దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్ సూపర్ అని చెప్పొచ్చు. ఇవి కారం కూడా వేగాక మనకు సరిపడినంత వాటర్. మనకి ఇది ఎందుకంటే ఈ రొయ్య ఆనియన్ ఉడకడానికి మనకు కొంచెం వాటర్ అవసరం. మామూలుగా ఉత్త ఆనియన్ కోడిగుడ్లు ఇగురు అయితే మనకి వాటర్ అవసరం ఉండదు. కాకపోతే ఇది వీటికి వాటర్ అవసరం ఉండదు. ఈ గుడ్లకి మనం ఘాట్లు పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, కారం ఉప్పు బాగా గుడ్లకు పట్టి మంచిగా ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా గుడ్లకి ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. మనం గుడ్లన్నీ వేసుకొని మళ్ళీ కొంచెం ఉడకనిద్దాం. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది ఫ్రెండ్స్, అందుకే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఈ కొంచెం సాల్ట్తో కూరకు సరిపోయింది. ఇందాక వేసాం కూడా సరి. ఇప్పుడు చూసారా వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇది అప్పుడే కట్టేయకూడదు ఫ్రెండ్స్. ఈ ఈ వాటర్ కూడా బాగా ఎగిరిపోయి ఈ కూరకి ఏంటంటే మన ఆయిల్ ఎంత తేలితే అంత కూర బాగుంటుంది అనమాట. దీంట్లో మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అందరూ కొత్తిమీర వేసి పొయ్యి కట్టేస్తారు, కానీ కొత్తిమీర కూడా కొంచెం మనకి ఆయిల్లో మగ్గితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ కొత్తిమీర ఇవన్నీ బాగా కలుపుకుంటే ఏమవుతుందంటే కూర, ఈ కొత్తిమీర కూడా కూరకి ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుందన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇదిగోండి ఇంతే నా కర్రీ.